हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే ఎర్ర పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं पूरा 100 बकरा है इनके पास, 98 बकरा है। ये बेचना चाहते, लाइव वेट पे देना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नजर आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉంటేనే అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు మొత్తం 98 పొట్టేలు అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ యావరేజ్గా 35 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి చెప్తున్నారు. ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్, అనంతపురం జిల్లా, కళ్యాణదుర్గం, మంగళకుంట విలేజ్ అండి. అక్షర ఫార్మ్స్ నుంచి ఈ పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. మొత్తం 98 పొట్టేళ్ళు ఉన్నాయి. Live weight each one 35 kgs పైన అనేదే ఉంటుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారు. కేజీ 400 రూపీస్గా చెప్పున్నారండి, 400 రూపాయలుగా కేజీ చెప్పున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. బల్క్ మీద తీసుకుంటానన్నప్పుడు కొద్దిగా ప్రైస్ అనేది మారుతుంది, ఒక మంచి ప్రైస్కే రావచ్చు. ఇది అనంతపురంలో ఉంది కాబట్టి ఒక బెస్ట్ ప్రైస్కి మీకు వస్తుందండి.